ఆరు గ్యారంటీలు అమలుపై బాండ్ పేపర్ రాసిచ్చిన నిజామాబాద్ పార్లమెంట్ కాంగ్రెస్ అభ్యర్థి జీవన్ రెడ్డి సమాధానం చెప్పాలని జగిత్యాల ఎమ్మెల్యే డాక్టర్ సంజయ్ కుమార్ అన్నారు. జగిత్యాల పట్టణంలోని మోత రోడ్లో గల బీఆర్ఎస్ పార్టీ కార్యాలయంలో ఏర్పాటు చేసిన విలేకరుల సమావేశంలో ఎమ్మెల్యే మాట్లాడుతూ నేడు ఎన్నికల్లో కులమతాలతో పాటు దేవుళ్లను కూడా లాగుతున్నారని అన్నారు. నవంబర్ ఇరవై ఏడున ఎమ్మెల్సీ జీవన్ రెడ్డి హనుమంతుని పాదాల సాక్షిగా ఆరు గ్యారంటీలు అమలు చేస్తామని బాండ్ పేపర్ రాసిచ్చారని ఎక్కడ అమలు జరిగాయని ఎమ్మెల్యే ప్రశ్నించారు. ఆరు గ్యారంటీలు మోసమని, ఉచిత బస్సు ప్రారంభించి భద్రాచలానికి బస్సు బంద్ అయిందని, ఉచిత బస్సు కూడా ఒక మోసమే అన్నారు. రైతు భరోసా ఎకరానికి పదిహేను వేలు, కౌలు రైతుకు రూపాయలు పన్నెండు వేలు ఇస్తామని మోసం చేశారని, క్వింటాల్కు ఐదు వందలు ఇస్తానని నాలుగు వందల ఇరవై వాగ్దానాలు చేశారని ఎమ్మెల్యే ఆరోపించారు.
ఇవాళ ఫేస్బుక్లో జగిత్యాల సీనియర్ నాయకులు పెద్దలు జీవన్ రెడ్డి గారు రామాలయంలో రాముని పాదాల చెంత పెట్టిన బాండ్ పేపర్ పెట్టి వారు మాట్లాడిన విషయాన్ని, అది కూడా ఇరవై ఇరవై ఏడవ తేదీ నాడు ఆ కాంగ్రెస్ పార్టీ వాళ్ళే ఫేస్బుక్లో పెట్టిందని నాకు చూపించడం జరిగింది. నేను అప్పుడు కూడా పత్రికలో చూసినా, టీవీలో చూసినా, కానీ ఎలక్షన్లు ఎవరు చెప్పుకునేటి వారు చెప్పుకుంటారు అని అనుకున్నాం. కానీ ఈరోజు హనుమాన్ జయంతి సందర్భంగా ఆ హనుమంతుని పాదాల చెంత పెట్టిన ఏదైతే ఆ బాండ్ పేపర్ ఉందో ఆ సందర్భంలో వారు మీ మీడియా ముందే ఈ బాండ్ పేపర్ పెట్టి రేపు కాంగ్రెస్ వచ్చిన తర్వాత ఆరు గ్యారంటీలు అమలు చేస్తామని చెప్పి చెప్పడం జరిగింది. ఈ ఆరు గ్యారంటీలలో పదమూడు ఉన్నాయి. దాంట్లో మొదటిది మోసం మహిళలు చేయడం. మొదటిది ఆరు గ్యారంటీలు అన్నిటికంటే మొదటిది మహాలక్ష్మి పథకం, మహిళలకు ప్రతి నెల ఇరవై ఐదు వందలు మోసం. గ్యాస్ సిలిండర్ ఐదు వందలు, అది కేంద్ర ప్రభుత్వం కూడా కొత్త దించింది, అది డబ్బులు కట్టిపించారు, ఎన్నడు చేస్తారో అదో చిన్నగా ఇప్పటికీ. ఇక మూడోది బస్సు, అదొక నిజంగా చెప్పాలంటే దాన్ని గొప్పగా చెప్పుకుంటారు, కానీ అది కూడా ప్రయాణికులను ఇబ్బంది పెట్టినట్టే మహిళలకు అనుకున్నంత లాభమేం లేదు. బస్సు ఇబ్బందిగా పోతూ ఉన్నది. ఎప్పుడు నిజంగా అది కూడా కరెక్ట్ చేసినట్టు ఏదంటే బస్సుల సంఖ్య పెంచేది ఉండే, పెంచకపోగా పెంచకపోగా మరి రాముని భక్తులు అయినా హనుమంతుని యాత్రలో పోటీ పడ్డారట ఇవాళ నిజామాబాద్లో ఎంపీ అభ్యర్థులు. కానీ జగిత్యాల కోరుట్ల నుంచి భద్రాచలం పోయే బస్సు బంద్ అయింది మాత్రం గుర్తు చేసినా వేయించట్లే అధికార పార్టీ వాళ్ళు. ఈ విషయాన్ని నేను గతంలో కూడా మీడియా ద్వారా చెప్పిన. భద్రాచలం బస్సు బంద్, గంగాపూర్ జగిత్యాల బస్సు బంద్, ఇక ఫ్రీ బస్సు పెట్టామంటే అది కూడా ఒక మోసం. మరి రైతులు, రైతే దేశానికి వెన్నుముక అంటాం. దాంట్లో మొదటిది ఏమిచ్చారు? ఎకరానికి పదిహేను వేల రూపాయలు రైతు భరోసాలో ఎకరానికి పదిహేను వేల రూపాయలు ఇచ్చిండ్రా? ఎకరానికి పదివేల రూపాయలు అంటే పంటకు ఐదు వేలు కూడా పూర్తిగా ఇవ్వలే. దాంట్లో రెండవది కౌలు రైతులకు పన్నెండు వేల రూపాయలు. గతంలో ఈ కాంగ్రెస్ పార్టీ ఎన్నడూ ఒక్క రూపాయి ఇవ్వకపోయినా కానీ కేసీఆర్ గారు ప్రభుత్వం వస్తే వచ్చినప్పుడు రైతు బంధు నేను గెలవక ముందు స్టార్ట్ అయింది. అప్పుడు ఇప్పుడున్న జిల్లా మహిళా కాంగ్రెస్ అధ్యక్షురాలు విజయలక్ష్మి గారు చైర్మన్ ఉన్నారు. నాకు కొంతవరకు గుర్తుంది సబ్జెక్ట్ కరెక్షన్. పదిహేను లక్షల మంది కౌలు రైతులు ఉన్నారు, మరి వాళ్ళకెందుకు ఇస్తలేరని అడిగాను సోదరి. జీవన్ రెడ్డి గారు కూడా పలుమార్లు కౌలు రైతుల పక్షాన మాట్లాడింది. ఒకరోజు నేను ఒక కాలేజీలోకి వెళ్తే వీళ్ళ మాటలు విని విని నేను ఒక కాలేజీలోకి వెళ్తే ఒక అమ్మాయి అన్నది, మా నాన్న కౌలు రైతు సార్, మీరు కౌలు రైతులకు ఇస్తలేరు, రైతులకు ఇస్తున్నారు. మరి కాంగ్రెస్ పార్టీ అయితే మేనిఫెస్టో పెట్టింది, కేసీఆర్ గారు కౌలు రైతులకు ఇస్తాను ఈనాడు చెప్పలే, రైతులకు ఇస్తాం, కౌలుకి ఇచ్చిన వాళ్ళకి వాళ్ళు ఇచ్చుకోవాలన్నారు. ఇప్పుడు నేను ఆ మామిడి తోట కౌలుకి ఇచ్చుకున్నా, నష్టపోతే మంచి వచ్చాడో నేను చూసుకోవాలి వచ్చింది దాంట్లోకి. మాకైతే ఇప్పుడు అది కూడా వస్తలేదు అనుకుని మాకు రాకుంటే బాధలేదు, కానీ చిన్న రైతులకు కూడా ఇవ్వలేదు. అంటే రైతు భరోసా కూడా పదిహేను వేలు ఇస్తాను, అది మోసమే. పన్నెండు వేలు కౌలు రైతులకు ఒక్క రూపాయి ఇవ్వలేదు. దాంతో పాటుగా ప్రతి పంటకు ఐదు వందల రూపాయల బోనస్. ఇది నేను చూపెట్టేది కాదు, వాళ్ళ మేనిఫెస్టోలో నాలుగు వందల ఇరవై, నాలుగు వందల ముప్పై, చార్ సో బీస్ అంటే కోపం వస్తుంది కావచ్చు, రాజకీయంగా కొందరు అంటున్నారు. నేను అట్లా మాట్లాడదలుచుకోలే. కానీ నాలుగు వందల పైన వాగ్దానాలు చేసి అలా అతి ముఖ్యమైన ఆరు గ్యారంటీలలో ప్రతి పంటకు ఐదు వందల బోనస్ ఇచ్చిండ్రా ఒక్క పంట కన్నా?